Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పౌర్ణమి. మనకు ఆదివారం పౌర్ణమి, 24 మార్చి ఆదివారం రోజు మనకు పౌర్ణమి వస్తుందండి. ఈ పౌర్ణమి రోజున మనం చేయవలసిన ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం అనగానే ఏదో కొత్త వస్తువులు అనుకోవద్దండి. మనం ఉప్పు నీటి పరిహారం అనేది చేయబోతున్నాం. ఆ ఉప్పు నీటి పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందువల్లంటే మనకున్న ఎలాంటి సమస్యల నుంచైనా బయటపడేందుకు ఈ ఉప్పు నీటి పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. పౌర్ణమి రోజు చేసిన ఈ ఉప్పు నీటి పరిహారంతో మనకున్న కష్టాల నుంచి బయటపడి మన జీవితం అనేది ఒక అద్భుతమైన మార్పు తిరగబోతుందని మీరే గమనిస్తారు. అంత మంచి ఉప్పు నీటి పరిహారం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. రేపు మనకు పౌర్ణమి రోజు చంద్రభగవానుడి దగ్గర నీటితో మనం ఒక మంత్రాన్ని చెప్పుకొని కొన్ని పరిహారాలని ఇంతకుముందు పౌర్ణమిలో చెప్పుకొని ఉన్నాము. ఇది అలాంటి పరిహారం కాదండి. మనం చంద్రుడి నీడలో వచ్చి, అంటే చంద్రబింబాలు పడాలి, వెన్నెల్లో కూర్చోవాలి అనే అవసరం లేదు. ఇది యాస్టీజ్గా మనం నైట్ అంటే పనులన్నీ ముగించుకొని రాత్రి పడుకునే బాబోయే ముందు చేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారం చేసుకున్న తర్వాత మీకు తప్పకుండా మంచి మార్పు అనేది 7 రోజుల్లోనే కలుగుతుంది. ఇక ఏం చేయాలి అనేది పూర్తిగా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, జాగ్రత్తగా కొంచెం గమనించి వినండి, తప్పకుండా అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ ఉప్పు నీటి పరిహారం అనేది చాలా శక్తివంతంగా మీకు పనిచేస్తుంది. ఆ నమ్మకంతోనే రేపు పౌర్ణమి రోజు ఈ విధంగా చేసి మీరు ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పు అనేది మీరే చూస్తారు. ఇక ఏం చేయాలంటే మీ పనులన్నీ పూర్తి చేసేసుకున్న తర్వాత చక్కగా మీరు ఇంకా నిద్రపోతారు అన్నప్పుడు ఈ పరిహారం అనేది స్టార్ట్ చేయొచ్చు. దీనికి ఒక బాటిల్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. అది గ్లాసు అంటే బాటిల్, గ్లాస్ బాటిల్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ బాటిల్ అయినా పర్వాలేదు. మీ దగ్గర మట్టి బాటిల్ ఉంటే మట్టి బాటిల్ అయినా పర్వాలేదు. ఏ బాటిల్ ఉన్నా సరే మీరు ఒక బాటిల్ మూత ఉండేలాగా చూసుకోండి. ఖచ్చితంగా బాటిల్కి మూత ఉండాలండి. అది ఎందుకు అనేది కూడా మీకు వీడియో పూర్తిగా చూశాక అర్థమవుతుందన్నమాట. బాటిల్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. ఒక స్పూన్ ఉప్పు, కల్లుప్పుకి మనకు మనకున్న నెగిటివిటీ ఎంత తొలగించేందుకు కల్లుప్పుకి ఎంతో ఒక శక్తి అనేది ఉంది. కల్లుప్పు శక్తి అనేది మనం వర్ణించుకుంటూ పోతే అంతా ఇంత కాదు. అంతేకాకుండా నీటికున్న శక్తి కూడా, ఏదైనా సరే నీటికున్న శక్తి అనేది మనకు ఎలాంటిదంటే మనకు దైవశక్తి లాంటిది. మనం ఏది కోరితే అది తిరిగిచ్చేది నీళ్లు. అందువల్ల ఇంతకుముందు కూడా మనం గ్లాసు వాటర్తో ఎన్నో పరిహారాలు అనేది కూడా చెప్పుకున్నాం. ఒక ఎగ్జాంపుల్కి నీటి పరిహారం అనగానే ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చండి. ఎందువల్లంటే నీటికి ఎంత శక్తి ఉందో తెలుసుకోవాలి అంటే మనం టెంపుల్స్లో చూస్తే ఎక్కువ టెంపుల్స్లో గుళ్ళ పక్కన ఒక కోనేరు అనేది ఉంటుంది. ఎందుకు? ఆ కోనేటిలో స్నానం చేసిన తర్వాత మనం దైవ దర్శనం చేసుకుంటే అత్యంత ఫలితం ఉంటుంది కాబట్టి. ఎందువల్లంటే ఆ నీటికి అంత శక్తి ఉంది. మనం గుడిలో దర్శనం చేసుకున్నాక చేసుకోకముందైనా సరే ఆ నీటి దగ్గరకు పోయి మన కోరిక చెప్పుకున్నది భగవంతునికి చేరుతుందన్నమాట. అంత శక్తి గల ఆ నీటి పరిహారం అందులో మనం ఉప్పు కలిపి ఉప్పు నీటితో పరిహారం చేయబోతున్నాం అన్నమాట. ఇప్పుడు మీరు ఒక బాటిల్ అనేది తీసుకున్నారు కదా, ఇందులో ఒక గ్లాస్ వాటర్ అనేది నింపండి. ఎక్కువ వద్దండి, ఒకే ఒక గ్లాసు. మీరు పెద్ద గ్లాస్ నిండా వాటర్ తాగుతారు కదా, ఒక 200-250 ml దాకా వాటర్ పట్టేటట్టు అందులో ఆ బాటిల్లో పోయండి. ఇప్పుడు ఆ బాటిల్లో ఒక స్పూన్ కల్లుప్పు అనేది వేయండి. మీరు నార్మల్గా వాడేదైనా పర్వాలేదు, ఒక స్పూన్ కల్లుప్పు అనేది వేసి బాగా కులికి పెట్టుకోండి. బాగా అంటే కరిగిపోవాలి ఆ ఉప్పు అంతా మనకు ఆ నీళ్ళలో కరగాలి. అందువల్ల మూత పెట్టేసి బాగా కులకండి. బాగా కులికితే అందులో ఉప్పు చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు మీరు ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకొని, మీ దగ్గర ఒక చిన్న తుండు పేపర్ అనేది తీసుకొని మీ పేరు, మీ పూర్తి పేరు, మీకు రిజిస్టర్లో కానీ అందరూ పిలిచే ఎలాగా పూర్తి పేరు ఉంటుందో ఆ పూర్తి పేరు అనేది మీరు ఒక 3 సార్లు రాసుకోండి. మీ పేరుని 3 సార్లు రాసుకోవాలి. 3 సార్లు రాసుకొని దాన్ని 4గా మడిచి మనకు లోపల వేయాలన్నమాట. ఆ ఉప్పు నీటిలో మీ పేరు రాసిన చీటీని అనేది వేయండి. ఇలా వేసినప్పుడు ఇంకా మూత పెట్టేసేయాలి. మూత పెట్టి ఇది భద్రంగా ఒక ప్లేస్లో పెట్టుకోండి. అది ఎక్కడైనా పెట్టుకోండి. మీరు మంచం మీద పనుకునే పక్కనైనా పెట్టుకోవచ్చు, కబోర్డ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇంకెక్కడైనా ఒక సెల్ఫ్లో అయినా పెట్టుకోవచ్చు. ఎక్కడైనా సరే దాన్ని పెట్టుకోవచ్చు అనమాట. చక్కగా నిద్రపోయి లేస్తారు. తెల్లవారాక మీరు స్నానం చేస్తారు కదా, మీరు స్నానం చేసే నీటిలో కొంచెం కొద్దిగా వాటర్, మీరు వాటర్ అనేవి రెడీ చేసి పెట్టుకుంటారు స్నానానికి. అందులో మీ స్నానం చేసే నీటిలో కొంచెం అనేది ఉంచుకోండి. కొద్దిగా అంటే ఈ బాటిల్, ఈ మనం తీసుకున్న ఆ గ్లాసు వాటర్, ఉప్పు నీళ్ళు, మీ పేరు వేసిన ఆ కాగితం నానబెట్టిన ఆ వాటరు మీకు 7 రోజులు రావాలన్నమాట.
7 రోజులు వచ్చి మీకు వచ్చేలాగా కొద్ది కొద్దిగా యూజ్ చేసుకోండి. లాస్ట్ రోజు కొద్దిగా ఉండి మొత్తం ఎక్కువ ఉన్నాయి అనుకోండి మొత్తం కూడా పోసేసుకోవచ్చు. తర్వాత ఆ చీటిని ఏదైనా బాగా నానిపోయి ఉంటే నలిపేసి డస్ట్బిన్లోనే వేసి, లేకపోతే కాలు తొక్కని ప్లేస్లో అలాగైనా వేసేసేయండి. మీరు చేయవలసింది ఇంతే. ఒకవేళ మీకు మీ ఇంట్లోనే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మీరు చాలా సమస్యలతో సఫర్ అవుతున్నారు అన్నప్పుడు ఆ పేపర్లోనే మీ ఇద్దరు పేర్లైనా సరే ముగ్గురు పేర్లైనా సరే మీరు 3 సార్లు అనేది, అంటే ఇప్పుడు మీ పేరుంది, మీ పేరు 3 సార్లు, తర్వాత మీ హస్బెండ్ పేరు 3 సార్లు, మీ పిల్లవాడికి మంచి మార్కులు రావాలి ఏదో ఒక సమస్య మీరు కోరుకున్నారు, అలా మీ పిల్లవాడి పేరు ఒక 3 సార్లు రాసుకొని ఆ పేపర్ని అందులో వేసి ఆ నీళ్ళని మీరు ముగ్గురు స్నానం చేసేదాన్ని కొద్ది కొద్దిగా వేసుకున్నప్పుడు 2 డేస్లోనే అయిపోతుంది, పర్వాలేదు. అలా కూడా ఈ పరిహారాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. ఒక ఇంట్లో ముగ్గురు ఈ పరిహారాన్ని చేయాలంటే 3 బాటిల్స్ పెట్టుకోవాలని ఏం లేదండి. ఆ పేపర్లోనే ముగ్గురు పేర్లు అనేది కూడా రాసుకోవచ్చు అనమాట. అంటే మీ ఇంట్లో ఎంతమందికి సమస్యలతో సఫర్ అవుతున్నారు అనే దాన్ని బట్టి మీరు రాసుకోండి. లేదా ఒక్కరు రాసుకొని నెక్స్ట్ పౌర్ణమికి మరొకరం చేసుకుంటామంటే కూడా చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ ఉప్పు నీటి పరిహారం అనేది ఇలా చేసి చూసుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీకున్న నెగిటివిటీ, ఎవరైనా ఏదైనా మీ మీద దుష్ప్రయోగాలు చేస్తున్నారు, ఒకటే మిమ్మల్ని వెనక నుంచి ఏదో ఒక దెప్పి పొడుపులు, మిమ్మల్ని వచ్చి ఏదో ఒక దిష్టి పెట్టడాలు ఇలా చేస్తున్నా కానీ ఆ నెగిటివిటీ అంతా మీకు తగలకుండా కూడా ఉంటుంది. మీకు మంచి 7 రోజుల్లోనే మంచి మార్పు అనేది మీ లైఫ్లో ఉంటుంది. ఏది చేసినా కలిసి రావటం, మీకు ఒక హెల్త్ అనేది కూడా ఆరోగ్యంగా చాలా రిలీఫ్గా, ఇంతకుముందు ఉన్న బద్ధకం అదంతా లేకుండా కూడా మంచిగా ఉంటుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఆ వాటర్ బాటిల్ని మీరు బయట ఏదో చంద్రుడు పడే కిరణాల్లో పెట్టాలా అలా ఏం లేదండి. మీ ఇంట్లోనే ఒక ప్లేస్లో అనేది పెట్టుకుంటే సరిపోద్ది. అది కింద పడినా కూడా మనకు మూత ఉంది కాబట్టి ఆ నీళ్ళు అనేవి పోవు, అందువల్ల సేఫ్ అన్నమాట. కాబట్టి మూత ఉండేలా బాటిల్ అనేది తీసుకోమన్నాను. ఒక్కసారి ఈ పరిహారం అనేది మీరు చేసి చూడండి. ఈ పౌర్ణమికి, నెక్స్ట్ పౌర్ణమికి మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటే బాగుండు అని మీకే అనిపిస్తుంది అనమాట. తప్పకుండా అందరూ చేసుకోదగ్గ ఒక పరిహారం చేసుకుని తీరండి, మీ సమస్యల నుంచి బయటపడండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.